జంధ్యాల పాపయ్య శాస్త్రి 20వ శతాబ్దంలో బాగా ప్రజాదరణ పొందిన తెలుగు కవులలో ఒకరు. వీరి కవిత్వం సులభమైన శైలిలో, సమకాలీన ధోరణిలో, చక్కని తెలుగు నుడికారంతో వినసొంపుగా ఉంటుంది. ఖండ కావ్యములు వీరి ప్రత్యేకత. కరుణరస ప్రధానముగా చాలా కవితలు వ్రాసి కరుణశ్రీ అని ప్రసిద్ధులయ్యారు. కరుణశ్రీ గారి అత్యంత ప్రముఖ కావ్యాలు పుష్ప విలాపము, కుంతీకుమారి అని చెప్పవచ్చు. ఈయన కవితాత్రయమైన ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ అత్యధిక ముద్రణలు కలిగి ఎనలేని ఖ్యాతిగాంచాయి. వీటిని ఆయన సున్నిత హృదయానికి, తర్కానికి ప్రతీకలుగా, ఆయన మెదడు, ఆయన విలువైన జీవితంగా అభివర్ణించవచ్చు. కరుణశ్రీ గారి ప్రకారం ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ ఈ మూడు సత్యం, శివం, సుందరం యొక్క రూపాంతరాలు. కరుణశ్రీ గారి కవిత్వం పాఠకులని ఆత్మజ్ఞాన శిఖరాంచులనే కాక సమాజాంతరాలలోని దుఃఖాన్ని, వాటికి కారణాలను, పరిష్కార మార్గాలను కూడా చూపుతాయి. మనుషులలో ఉత్తమ మార్పునకు, సమాజంలో శాంతి కొరకు, నైతిక విలువ అనే సంపద వృద్ధి కొరకు తన కవిత్వాన్ని వినియోగించారు. అందుకే ఈనాటికి వారి పద్యాలు జనుల నోటిలో నానుతూనే ఉన్నాయి. కుంతి కుమారి, పుష్ప విలాపం రెండు కావ్యాలలో కరుణరసం తొనికిసలాడడం మనం గమనిస్తాం. ఈ కావ్యాల్లోని పద్యాలను ఘంటసాల వెంకటేశ్వరరావు ఆలపిస్తుండే సాహిత్యాభిమానులు మైమర్చిపోయేవారు. తన్మయత్వం పొందని ఆంధ్రుడు లేడని గర్వంగా చెప్పవచ్చు. వీరి అనినాభవ సంబంధాన్ని పువ్వుకు తావి అబ్బినట్లు అని చెప్పవచ్చు. ఆకాశ మార్గాన అందనంత దూరాన విహరిస్తున్న తెలుగు పద్యాన్ని నేల మీదకు లాక్కొచ్చి ప్రతి పల్లెటూరులో ప్రతి నోటా పలికించిన ఘనత తిరుపతి వెంకట కవులది కాక తెలుగు పద్యాన్ని హుమాయల రుబాయిలా పరువెత్తించిన నేర్పు జాషువాది. వారి తర్వాత అంతగాను అంతకన్నా మిన్నగాను పద్య కవితను ప్రజల మధ్యకు చొచ్చుకుపోయేటట్టు చేసిన మహాకవి జంధ్యాల పాపయ్య శాస్త్రి. కరుణశ్రీ గుంటూరు జిల్లా పెద్దనందిపాడు మండలంలోని కొమ్మూరు గ్రామంలో 1912 ఆగస్టు 4న జన్మించారు. తల్లి మహాలక్ష్మమ్మ, తండ్రి పరదేశయ్య. కొమ్మూరులో ప్రాథమిక మాధ్యమిక విద్య చదివిన పాపయ్యకు సంస్కృత భాషపై మక్కువ పెరిగింది. భమిడిపాటి సుబ్రహ్మణ్య శర్మ, కుప్ప ఆంజనేయ శాస్త్రి వద్ద సంస్కృత కావ్యాలు చదివారు. రాష్ట్ర భాష విశారద, ఉభయ భాష ప్రవీణ, హిందీ భాష ప్రవీణ పరీక్షలలో ఉత్తీర్ణుడై అమరావతి రామకృష్ణ విద్యాపీఠంలోను, గుంటూరులోని స్టాలు గర్ల్స్ హై స్కూల్లో, ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో 22 సంవత్సరాలు, హిందూ కళాశాలలో 2 సంవత్సరాలు ఆంధ్రోపన్యాసకులుగా వ్యవహరించారు. విద్యార్థిని విద్యార్థులకు విశేషమైన సేవలు అందించారు. కరుణశ్రీ కవితలో మరొక ప్రధానమైన పాయ దేశభక్తి. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వంటి విప్లవ వీరులను, గాంధీ మహాత్ముణ్ణి ఎన్నో కవితలలో చదువర్ల హృదయాలను ఉప్పొంగించే ఆవేశంతో ఆయన గానం చేశారు.
రాచరికంపు రక్కసి కరమ్ములు సాచి అమాయక ప్రజన్ దోచుపర ప్రభుత్వమును. పద్యం చదివి ఒళ్ళు గగ్గురు పొడవని పాఠకుడు ఉండడు. కరుణశ్రీ కేవలం పద్యకవి అనే అపోహ ఉంది. ఆయన చక్కని వచన కవిత్వం కూడా రాశారు. చైనా దురాక్రమణ సందర్భంగా చైనా చిట్టోడా సిసింద్రీల జుట్టోడా, ఏనాటికైనా నువ్వెక్కలేవు మా గోడ, నల్లమందు తింటివా చెడ్డ కలలు కంటివా అంటూ సాగే ఈ పాట ఆ రోజుల్లో బాగా పేలింది. దేశభక్తిని కలిగి ఉండడం, దేశాన్ని కన్న తల్లిలా భావించడం, తల్లి రుణం తీర్చుకోవడం వంటి భావనలు ఆయన భావ కవిత్వంలో ప్రముఖంగా కనిపించే విషయాలు. అలాగే ప్రాచీనమైన మన సంస్కృతి పట్ల అభిమానాన్ని వ్యక్తపరచడం, కీర్తించడం కూడా కనిపిస్తుంది. బ్రిటిష్ సామ్రాజ్యపు ఏలుబడిలో ఉన్న భారతావనిని చెరలో ఉన్న తల్లిగా భావించి ఆ చెర విడిపించడం కర్తవ్యంగా భావించి ఉద్బోధ చేశారు ఆనాటి కవితా కుమారులు. జయము జయము భారతావని సకల భువన పావని, జయము జయము స్వేచ్ఛాప్రియ జనతా సంజీవని, దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గము లేదురా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఇలా దైవభక్తి, దేశభక్తి, సమకాలీన రాజకీయ సాంఘిక పరిస్థితులకు స్పందించి కరుణశ్రీ లేఖిని నుంచి పుంఖాను పుంఖాలుగా కవితలు వెలువడ్డాయి. తెలుగు పద్యాన్ని ఎంతో రమ్యంగా, సరళంగా, మధురంగా, శ్రావణ సుభగంగా నడిపించిన జంధ్యాల పాపయ్య శాస్త్రి సాహితీ ప్రియులను దుఃఖ సాగరంలో ముంచి 1922 జూన్ 22న కన్నుమూశారు. కలం పేరే తన గుణమై, కవితలలోని ప్రధాన రసమై, పఠితల గుండెల్లో నిండిన సుధాల హరి అయి దశాబ్దాల పాటు నిలిపి ఉంచడం కరుణశ్రీకి మాత్రమే సాధ్యమైంది.